కరీంనగర్ దంపతుల వలపు వల వందల మంది గిలగిల. సన్నిహితంగా మెలిగిన వీడియోలతో దంపతుల బ్లాక్మెయిల్, భయంతో లక్షల్లో చెల్లించిన బాధితులు. ఇక వివరాలకు వెళ్తే దంపతులు ఆ దంపతులు వ్యాపారంలో తీవ్రంగా నష్టపోయారు. తీసుకున్న అప్పులకు వాయిదాలు కూడా చెల్లించలేని పరిస్థితి ఏర్పడింది. ఈ కష్టాల నుంచి గట్టెక్కేందుకే ఈ జుగుప్సాకరమైన దందాలోకి దిగారు భార్యాభర్తలు. సామాజిక మాధ్యమాల్లో భార్య పురుషులకు వలపు వలపు వల వేసి వారిని వశపరచుకోవడం, తర్వాత వారిని భార్యాభర్తలు ఇద్దరు కలిసి బ్లాక్మెయిల్ చేసి డబ్బులను దండుకునే దందా కొనసాగిస్తుండగా కరీంనగర్ పోలీసులు వారిని అరెస్ట్ చేశారు. కరీంనగర్ రూరల్ సీఐ నిరంజన్ రెడ్డి తెలిపిన వివరాల ప్రకారం మంచిర్యాల జిల్లా లక్షెట్టిపేట్ మండలం వెంకట్రావుపేట చెందిన ముప్పై ఒక్క ఏండ్ల వ్యక్తి కరీంనగర్లో స్థిరపడి మార్బుల్ వ్యాపారం, ఇంటీరియర్ డెకరేషన్ వ్యాపారం చేసేవాడు. తనకి చెందిన మంచిర్యాల మంచిర్యాలకు చెందిన ఒక మహిళతో వివాహమైంది ఈ వ్యక్తికి. వారికి ఇద్దరు పిల్లలు కూడా ఉన్నారు. అయితే వ్యాపారంలో తీవ్ర నష్టం రావడంతో వ్యాపారంలో నష్టాలు రావడంతో రుణంతో కొన్న ప్లాట్కు ఈఎంఐలు కట్టడం కూడా ఇబ్బందిగా మారింది. దాంతో ఆలుమొగలు సామాజిక మాధ్యమ మాధ్యమాల ద్వారా మొగాళ్లను ఆకర్షించేలా పోస్టులు పెట్టడం ప్రారంభించారు. కొందరు వ్యాపారులు, యువకులు వారి ఆ పోస్టులకు అట్రాక్ట్ అయ్యి వారి వలపులు వలపు వలలో పడ్డారు. ఆమె వారిని తమ అపార్ట్మెంట్కు పిలిచేది. వారితో సన్నిహితంగా ఉన్న సమయంలో ఆమె భర్త రహస్యంగా వాటిని చిత్రీకరించి వీడియోలు తీసేవాడు. తర్వాత బాధితుడకు బాధితులకు ఫోన్ చేసి వీడియోలను అందరికీ చూపిస్తామంటూ బ్లాక్మెయిల్ చేస్తూ డబ్బులను దండుకునేవారు. ఇలా మూడే మూడేళ్లలో మూడేళ్లలో సుమారు వంద మంది పైగా పురుషులను బెదిరించి దాదాపు కోటి రూపాయల డబ్బులు వసూలు చేసినట్టు అనధికారిక సమాచారం. అసలు వీళ్ళు ఎలా దొరికారు? వీళ్లకు అలవాటుగా మారిన ఈ దందాలో కరీంనగర్ చెందిన ఒక లారీ వ్యాపారి సదరు మహిళను పరిచయం చేసుకుని దగ్గరయ్యాడు. అతడి వీడియోను సైతం భర్త రహస్యంగా వీడియో చిత్రీకరించి ఆ వ్యాపార తర్వాత ఆ వ్యాపారిని బెదిరించి పదమూడు లక్షల వరకు వసూలు చేశారు. అయినా మరో ఐదు లక్షలు కావాలంటూ డిమాండ్ చేయడం మొదలుపెట్టారు. ఇవ్వకపోతే వీడియోలను సామాజిక మాధ్యమాలు, సోషల్ మీడియాలో పెడతామంటూ, చంపుతామంటూ బ్లాక్మెయిల్ చేయడం మొదలుపెట్టారు. అయితే చివరికి ఆ బాధితుడు కుటుంబ సభ్యుల సహకారంతో పోలీసులకు ఫిర్యాదు చేయగా ఆ దంపతులు ఇద్దరిని అదుపులోకి తీసుకొని ఇద్దరిపై కేసు నమోదు చేసి జైలుకు పంపించినట్టు సిఐ కరీంనగర్ సిఐ నిరంజన్ రెడ్డి మీడియాకు తెలిపారు.